హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనములండి. Welcome to another good day all. ప్రభువారు మనకు మరి ఒక మంచి అవకాశమును, మరి ఒక మంచి రోజును దయచేసి ఉన్నారు. అనుదినము ప్రభువులో మన జీవితమును మెరుగుపరుచుకుందాం. మన అవసరతలన్నీ ఆయన ఎరిగి ఉన్నవారు కనుక దేవుడు తన ఐశ్వర్యము చొప్పున యేసుక్రీస్తునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని ఎరిగి ఆయన యందు అచంచలమైన విశ్వాసంతో ముందుకు కొనసాగండి. ప్రతి విషయమందును దేవుడు మిమ్మల్ని ఆదరించేవాడై ఉన్నారు. ఆయన కృపలో, ఆయన దయలో మరియు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము మీరు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉందురు కాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువారితో మనం ఈ రోజున మొదలు పెడదాం. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువ. వేకుని మీ ముఖదర్శనము చేసుకుంటున్న ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున ప్రభువ చూచుచున్న దేవుడవు ప్రభువ, ఎరిగి ఉన్న దేవుడవు ప్రభువ. అయ్యా, యథార్థవంతులను ఆశీర్వదించు దేవుడవై ఉంటున్న వాడవు. ఇదిగో నేను చిన్నవాడనై ఉన్నాను, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతుల బిడ్డలు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు అని దావీదు కీర్తనకారుడు ప్రభువ సాక్ష్యం ఇచ్చుచున్నారు ప్రభువ. అట్టి భాగ్యమును నీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభువ. ఎటువంటి పరిస్థితుల్లోనూ వారి యొక్క యథార్థతను వదిలిపెట్టక నీతి యందును మీ యొక్క ఆజ్ఞల ప్రకారము జీవించుటకు సహాయము చేయండి. విస్తారమైన బలులు అర్పించుట కంటే ఆజ్ఞను అతిక్రమించకుండా పాటించుటే కదా నాకు ఇష్టమైన ఉన్నది అన్న ప్రభువ. నిజము నాయన, మా యొక్క కానుకలు, మా యొక్క అర్పణలు ఏ పాటివి తండ్రి? వేయి కొండల మీది గొర్రె మేకలన్నీ నీవి కాదా? బలులు నీకు ఇష్టమైనవి కావు. రక్తాన్ని నేను కోరుకోలేదు అన్న దేవుడవు ప్రభువ. మీరు రక్తాన్ని కోరుకునే దేవుడు కాదు నాయన. మీ పవిత్రమైన రక్తాన్ని మా కొరకు ఇచ్చి మలినమంటిన మా యొక్క రక్తాన్ని శుద్ధి చేసిన దేవుడు ప్రభువ. కనుక నాయన, విరిగి నలిగిన హృదయములతో మనస్ఫూర్తిగా ప్రాణాత్మ శరీరములతో నిన్ను ఘనపరుస్తూ మిమ్మల్ని ఎక్కువగా ఆపేక్షించే జీవితాన్ని దయచేయండి ప్రభువ. మీ సారూప్యంలోనికి మారుటకు భాగ్యమును దయచేయండి. మీరు మాతో ఉంటే చాలయ్యా, ఇక ఏది కూడా మాకు ఈ లోకంలో కొదవలేదు. ఈ లోకం అంతా ఉన్నా కూడా మేము దాన్ని పెంటతో సమానంగా ఎంచుకుంటాము తండ్రి. కనుక నాయన, ప్రతి విషయమందును మేము అడిగినవి ఊహించినవన్నిటికంటే అత్యధికంగా దయచే దేవుని యందు మేము ఉన్నామని మీ యందు అతిశయించే భాగ్యమును దయచేయండి ప్రభువ. అందుకే అయ్యా మేము ధైర్యముతో జీవించగలుగుతున్నామని తండ్రి ప్రతి ఒక్కరికి నిశ్చయతని దయచేయండి అయ్యా. మాకు కలిగిన ధైర్యం ఏమనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకిస్తాడని. కనుక తండ్రి మేము పూర్తి విశ్వాసముతో నీ యందు ఉన్నాము అని ప్రభు ఈ దినమంతటిలో నీ కృపలో, నీ యొక్క జ్ఞానంలో, మీ యొక్క నడిపింపులో ప్రభువ మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్ముడా, అనుక్షణము మీ స్వరమును వినగలిగే చెవులు మాకు దయచేయండి. జ్ఞానయుక్తమైన మాటలు మాట్లాడటకు మా నోటిని మీ యొక్క జ్ఞానముతో నింపండి. ప్రతి పనిలోనూ, ప్రయాణంలోనూ, చేపట్టబోచున్నటువంటి ప్రతి విషయంలోనూ విజయమును దయచేయండి. జ్ఞానమును, వివేచనను దయచేయండి. ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని లీడ్ చేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కుటుంబాలు కుటుంబాలుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day all.